Two inch latex, four inch rebonded combination అండి.
సపోర్ట్.
ఆర్థో నడుము నొప్పులు ఉన్న వాళ్ళకి ఏంటంటే పడుకున్నప్పుడు వాళ్ళకి పరుపు ఎక్కువ దిగకుండా ఉండాలండి.
అవును.
దాని గురించి ఏంటంటే సేమ్ ఈ కాంబినేషన్లో తీసుకుంటే మనకు కంఫర్ట్ అనేది బాగా దొరుకుతుంది. ఈ కింగ్ సైజు సిక్స్ ఇంచెస్లో ట్వంటీ త్రీ థౌజండ్ పడుతుందండి. ఈ mattresses పాటు మనం కాంప్లిమెంటరీ ఇచ్చేది ఏంటంటే అండి, మూడు ఆర్థో పిల్లోస్ ఇస్తామండి.
One bedsheet and one comforter and మనకి నెక్స్ట్ వచ్చేసరికి వన్ ప్రొటెక్టర్ కూడా latex mattresses మీద ఫ్రీగా అనేది అందిస్తున్నారు. అది సిక్స్ ఇంచెస్ అయినా ఎయిట్ ఇంచెస్ అయినా కూడా.
అవును, four inch rebonded, two inch super soft అండి.
ఓకే
ఇది ఏంటంటే సిక్స్టీన్ థౌజండ్లో వచ్చేస్తుంది. దీంతో పాటు రెండు ఆర్థో పిల్లోస్, ఒక ప్రొటెక్టర్ కూడా ఇస్తాం. ఇది కూడా ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అండి.
okay
కాపర్ జెల్ ఫోమ్ అండి, Copper gel foam, అది HR అండి.
copper gel foam. Okay, హెచ్ఆర్లో
అంటే లైఫ్ టైం వారంటీ ఫోమ్ అండి. ఇది ఇది వచ్చేసి మనకు ఓన్లీ సెంచరీలోనే దొరుకుతుంది. ఫోమ్లో మనకు కాపర్ ఇంగ్రీ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి చూడండి, పౌడర్ చేసి కాపర్ కలిపారు ఇందులో.
ఇక్కడ చూడండి మీకు ఇక్కడ
ఇది కూడా మనకు బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకు బాగా యూజ్ అవుతుందండి, హెచ్ఆర్ కాబట్టి.
అవును హెచ్ఆర్ కాబట్టి. Hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ Mokshaa Enterprises దగ్గర నుంచి డైరెక్ట్ ఫ్యాక్టరీ ధరలకే మీకు mattresses పాటు ఇక్కడ చాలా స్పెషల్ కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ కూడా అయితే అందిస్తున్నారు. సో ఆ కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ ఏంటి అని మనకి Mokshaa Enterprises నుంచి సార్ అయితే ఉన్నారనమాట, శ్రీనివాస్ గారు సార్ నేము. సార్ని అడిగి కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకుందాం. Hi sir.
అండి.
So first of all మనం ప్రీవియస్గా చాలా చేసాం వీడియోస్ కానీ రీల్స్ కానీ, కస్టమర్స్ అందరికి కూడా మంచి ట్రస్ట్ కూడా వచ్చిందండి.
అవునండి, అవును వచ్చిందండి,
ఎందుకంటే బయట మనకి ఒకటి చెప్తారు ఒకటి ఇస్తారండి, ఇక్కడ అలా ఏముండదు. మీకు ఎక్కడన్నా కంపేర్ చేసుకోండి, బెస్ట్ ప్రైస్తో పాటు బెస్ట్ క్వాలిటీ అనేది సర్వీస్ అనేది అందిస్తున్నారనమాట. ఓకే సార్, ఈసారి వీడియోలో స్పెషల్ ఆఫర్స్గా ఏమన్నా ఇస్తున్నారా?
ఇస్తున్నామండి. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఆఫర్స్ చేంజ్ చేస్తున్నాము.
ఓకే,
ఇంతకుముందు అందరూ రెండు పిల్లోస్ ప్రొటెక్టర్ అనేది మనకు కామన్ అయిపోయింది.
అవును.
ఇప్పుడు ఏంటంటే దాంతోపాటు డిన్నర్ సెట్ సపరేట్గా ఉంటుంది. అంటే దేనికి దానికి సపరేట్ అండి, మళ్ళీ అన్నీ ఫ్రీ వస్తాయని మాత్రం అనుకోవద్దు.
<laughs> ఓకే,
ఎట్లా అంటే ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది అన్నట్టుగా నేను మీకు డీటెయిల్డ్గా mattresses దగ్గర నుంచి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి.
చాయిస్ అన్నమాట. సో ఇక్కడ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ విజిట్ చేయండి, mattresses కొన్నా కొనుక్కోపోయినా డైరెక్ట్గా స్టోర్కి అయితే విజిట్ చేయండి. మనకి స్టోర్ కూడా వచ్చేసరికి సుభాష్ నగర్ జీడిమెట్లలో అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ డ్రాప్ చేస్తాను, గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. సో ఎందుకు ఇస్తున్నాము టూ పిల్లోస్ అంటే చాలా మందికి ఇప్పుడు లోపల ఎలాంటి క్వాలిటీ యూజ్ చేస్తారు, మనకి దాని ఫీల్ ఎలా ఉంటుంది, మీ హెల్త్ కండిషన్స్ కానీ బడ్జెట్ కానీ అన్నీ తెలుసుకుంటారు కాబట్టి డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయండి. మీరు mattresses గురించి తెలుసుకోండి, కొన్నా కొనకపోయినా మీతో పాటు వెళ్ళేటప్పుడు టూ పిల్లోస్ని ఫ్రీగా అనేది పట్టుకెళ్ళొచ్చు. మళ్ళీ mattresses పిల్లోస్ ఇవ్వరా అంటారు, mattresses పిల్లోస్ ఇస్తారు, దానికి ఇస్తారు. mattresses పాటు నార్మల్గా తీసుకున్న వాళ్ళకి త్రీ పిల్లోస్, వన్ ప్రొటెక్టర్, ఒక బెడ్షీట్, వన్ కంఫర్టర్ అండి.
ఒక బెడ్షీట్, ఒక కంఫర్టర్
ఇవన్నీ ఇస్తున్నారు. వీటి వర్తబుల్ ప్రైస్ నియర్లీ సిక్స్ thousand ఉంటుంది.
ఉంటుందండి.
ఉంటుంది కదా sir?
ఉంటుందండి,
Six thousand rupees worthable చేసే ఐటమ్స్ అన్నీ కూడా మీకు mattresses మీద ఫ్రీగా అందిస్తున్నారు. ఇవన్నీ మాకు వద్దండి, మాకు ఉన్నాయనుకుంటే ఐదర్ చాయిస్ ఆప్షన్.
చాయిస్ ఉన్నాయి, అది కూడా నేను చెప్తాను మీకు.
ఆ ఫ్రీ గిఫ్ట్స్ అన్నీ కూడా వీడియో లాస్ట్లో చెప్తారు. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ mattresses పాటు నార్మల్గా ఫర్నిచింగ్ ఐటమ్స్ కూడా ఉంటాయి కదా సార్ మన దగ్గర?
ఉంటాయండి. మనం సోఫాలు, మంచాలు, పరుపులు, complete home Furniture మనం చేస్తామండి.
Sofas, divan sets. ఓకే సార్, ఇంకా mattresses దగ్గరికి వెళ్ళి ప్యాటర్న్స్ అనేవి చూద్దాం.
ఓకే.
సో ఇప్పుడు మనకి ఏంటంటే డైరెక్ట్ ఫ్యాక్టరీలోకి వచ్చేసామండి. ఇక్కడ అన్నీ కూడా అంటే కస్టమర్స్ కోరుకున్న mattresses అన్నీ కూడా కస్టమైజేషన్ అనేది చేస్తారనమాట. మీకు నార్మల్గా చాలా మందికి ఇప్పుడు ఆల్రెడీ అవగాహన వచ్చేసింది ఎలాంటి యూజ్ చేస్తారని డైరెక్ట్ కస్టమర్లు చెప్తున్నారు. రీబాండెడ్ ఇంత, హెచ్ఆర్ ఇంత, ఇన్ని ఇంచెస్ అది ఇది అని.
అవును.
అయినా మాకు ఫార్మాలిటీ ప్రకారం చెప్పాలి కాబట్టి సో ఇక్కడ ఏమేమి ప్యాటర్న్స్ ఉంటాయి
అంటే ఫార్మాలిటీ అనే దానికన్నా కూడా అండి, ఫస్ట్ మనం చెప్పాల్సింది ఏంటంటే, మీ ఫస్ట్ ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాము, మీ హెల్త్ కండిషన్ బట్టి, మీ వెయిట్ని బట్టి, మీ ఏజ్ని బట్టి మీకు ఏ mattresses అయితే కరెక్టు, మీ వెయిట్కి తగ్గట్టు ఎంత సాఫ్ట్ ఉండాలి, ఎంత హార్డ్నెస్ తీసుకోవాలి, అదే హెల్త్ కండిషన్ ఉంటే ఏ టైప్ ఆఫ్ mattresses వాడాలి అనే దాన్ని బట్టి మనం mattresses చెప్తామండి.
సార్? అవును.
అలా తీసుకుంటే ఏంటంటే మీకు mattresses తీసుకున్న ఉపయోగం కూడా ఉంటుంది, ఆ ఫీల్ కూడా ఉంటుందండి, హెల్తీగా ఉంటారు కాబట్టి.
ఓకే. అవును సార్, అవును. సో నార్మల్గా అసలు మన దగ్గర mattresses మంచి ప్రీమియం క్వాలిటీలో ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి సార్?
మంచి ప్రీమియం క్వాలిటీ అంటే ఇప్పుడు latex టాప్ అండి.
అవును, Latex top
లాటెక్స్లో ఏంటంటే మసాజ్ లాటెక్స్లో తీసుకుంటే మనకు టూ ఇంచెస్ కాంబినేషన్లో ట్వంటీ సెవెన్ థౌజండ్ నుంచి ఎయిట్ ఇంచెస్ స్టార్ట్ అవుతుందండి.
ఓకే,
అదే సిక్స్ ఇంచెస్ అయితే ట్వంటీ త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ట్వంటీ త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్.
ట్వంటీ త్రీ థౌజండ్ నుంచి.
వితౌట్ latex అయితే?
వితౌట్ latex అయితే కనుక మనకి latex ప్లేస్లో ఇట్లా సూపర్ సాఫ్ట్లో వస్తుందండి.
Okay
Two inch super soft, four inch rebonded. ఇలా అయితే కనుక బడ్జెట్ ఫ్రెండ్లీ mattresses అనాలండి దీన్ని.
ఓకే.
ఎందుకంటే ఇది సిక్స్టీన్ థౌజండ్లోనే same latex warranty ten years ఏదైతే ఉందో దీనికి కూడా వస్తుందండి. అదే టెన్ ఇయర్స్ వారంటీలో మీకు ఈ mattresses వస్తుంది.
అచ్చా, అవునా?
నేను చెప్పే ప్రైజెస్ అన్ని కింగ్ సైజెస్ అండి, six by six.
king sizes prices చెప్పు. ఇన్ కేస్ అసలు నార్మల్గా ఇప్పుడు కొంతమంది దివాన్ కార్డ్స్ కూడా అడుగుతున్నారు సార్.
అవును, దివాన్ కార్డ్స్లో కూడా సింపుల్ లాజిక్ అండి. ఇప్పుడు ఇది ట్వంటీ ట్వంటీ త్రీ థౌజండ్ అంటే సిక్స్ ఇంచెస్, దీంట్లో ఆఫ్ అంటే లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
అవును, అట్లా.
కాకపోతే ఇక్కడ ఫ్రీ ఐటమ్స్ వచ్చేటప్పటికి మూడు పిల్లోస్, ఒక బెడ్షీట్, ఒక కంఫర్టర్, ప్రొటెక్టర్ ఏదైతే ఉందో అవి రాకుండా దీనికి లెవెన్ థౌజండ్లో ఒక ప్రొటెక్టర్, ఒక పిల్లో ఇస్తామన్నాను.
ఓకే, దానికి కూడా ten years warranty ఇస్తారు.
Ten years warranty.
Okay sir, first ఏ mattresses ఏ ప్యాటర్న్లో చూపిస్తున్నారు?
ఫస్ట్ ఇప్పుడు ట్రెండింగ్ బాగా నడిచేది latex mattresses కాబట్టి ఫస్ట్ దాంతోనే స్టార్ట్ చేస్తానండి.
Okay sir,
ఇదేంటంటే మనకు two inch latex, four inch rebonded combination అండి, Six inches.
సిక్స్ ఇంచెసా? Okay,
ఇది ఏంటంటే ఆర్థోకి బాగా యూజ్ అవుతుందండి.
ఆర్థోకి మంచి సపోర్ట్.
ఆర్థో నడుము నొప్పులు ఉన్న వాళ్ళకి ఏంటంటే పడుకున్నప్పుడు వాళ్ళకి పరుపు ఎక్కువ దిగకుండా ఉండాలండి.
అవును,
దాని గురించి ఏంటంటే సేమ్ ఈ కాంబినేషన్లో తీసుకుంటే మనకు కంఫర్ట్ అనేది బాగా దొరుకుతుంది.
అంటే ఆర్థో సపోర్ట్, బ్యాక్ పెయిన్ కి మంచి సపోర్ట్ ఇస్తుందండి ఈ కాంబినేషన్.
ఈ combination.
Okay sir.
Back pain ఉన్న వాళ్ళు వాడుకుంటే మంచి రిజల్ట్ ఉంటుందండి. మనకు ప్రతి mattresses కూడా మన ఏజ్, హెల్త్ కండిషన్ బట్టి చూసుకొని చూజ్ చేసుకోవాలి తప్ప ఎప్పుడు కూడా ముందు విజిట్ చేయండి. మీరు ముందు అసలు మీ హెల్త్ కండిషన్ బట్టి, మీ ఏజ్ని బట్టి మీకు ఇక్కడ ఏది కంఫర్ట్ మేము చూపిస్తాము. ఆ రకంగా మీరు కూడా ఒకసారి సెలెక్ట్ చేసుకొని దాన్ని తీసుకోండి. కంపల్సరీ మీకు బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి.
Okay sir.
ఈ కింగ్ సైజు సిక్స్ ఇంచెస్లో ట్వంటీ త్రీ థౌజండ్ పడుతుందండి.
King size six ఇంచెస్లో.
king size six ఇంచెస్లో twenty three థౌజండ్లో ఏంటంటే మీకు ఇందాక అప్పుడు చెప్పాను కదండి ఫ్రీ ఐటమ్స్ ఏంటి అనేది చెప్తానని.
Okay, అవును. ఓకే సార్, మరి ఈ mattresses పాటు కాంప్లిమెంటరీ గిఫ్ట్స్గా ఏమి ఇస్తున్నారు?
ఈ mattresses తో పాటు మనం కాంప్లిమెంటరీ ఇచ్చేది ఏంటంటే అండి, మూడు ఆర్థో పిల్లోస్ ఇస్తామండి.
Three ortho pillows?
Three Ortho pillows. అందరూ ఏంటంటారంటే ఆర్థో కాదు బయట latex ఇస్తున్నారు కదా, అది ఇస్తున్నారు కదా అంటారు.
అచ్చా,
బయట ఏమి ఇస్తున్నారు అనేది నేను చెప్పను కానండి, మనం ఏమిస్తున్నాం అనేది మాత్రం నేను కరెక్ట్గా మీకు చెప్తాను.
ఓకే,
ఆర్థో పిల్లో అనేది ఏంటంటే మీరు ఆర్థో mattresses ఆర్థో కోసం కొనుక్కున్నప్పుడు ఆర్థో పిల్లో తీసుకుంటే ఇది మనకు నెక్ సపోర్ట్ మెయింటైన్ చేస్తుందండి.
అవును
నెక్ హైట్ అనేది పిల్లో వాడేదే మనం హైట్ గురించి, నెక్ హైట్ మెయింటైన్ చేయడానికి ఈ పిల్లో చాలా బాగా యూజ్ అవుతుందండి.
అవును. Okay
దానివల్ల నెక్ పెయిన్స్ అనేవి కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకు ఇది బాగా యూజ్ అయ్యే పిల్లో అండి.
okay sir.
అందుకని ఏంటంటే మనం ప్రతి mattresses తో పాటు ఆల్మోస్ట్ ఆర్థో పిల్లోనే ఇవ్వడానికి ట్రై చేస్తాం.
Okay,
లేదు కొంతమంది ఈ ఆర్థో పిల్లో నాకు వద్దు అని అడుగుతారు, వాళ్ళకు రెండు మెమరీ పిల్లోస్ ఇస్తామండి ఈ three ortho pillows ప్లేస్లో.
memory పిల్లోసా sir? ఓకే, సో ఇట్లా ఉంటుందండి. త్రీ ఆర్థో పిల్లోస్ వద్దు అనుకుంటే టూ మెమరీ పిల్లోస్ ఇస్తారనమాట. అండ్ ఆల్సో వన్ బెడ్షీట్ అండి, one bedsheet and one comforter and మనకి నెక్స్ట్ వచ్చేసరికి వన్ ప్రొటెక్టర్ కూడా. ఇవన్నీ కూడా మీకు ఈ విధంగా mattresses మీద, latex mattresses మీద ఫ్రీగా అనేది అందిస్తున్నారు. అది సిక్స్ ఇంచెస్ అయినా ఎయిట్ ఇంచెస్ అయినా కూడా.
అవునండి,
ప్రైస్ ఆల్రెడీ మీకు రివీల్ చేసేసారు సార్. ఇది ఇప్పుడు six inches twenty three thousand చెప్పారు కింగ్ సైజ్.
అవునండి.
మరి ఇన్ కేస్ కస్టమర్ దీని ప్లేస్లో ఇప్పుడు కొంతమంది కాంబినేషన్గా హెచ్ఆర్ కానీ సూపర్ సాఫ్ట్ అడుగుతారు.
అంటే కాంబినేషన్ కరెక్ట్గా అడిగారు మేడం. ఇప్పుడు కాంబినేషన్ అంటే సిక్స్ ఇంచెస్లోనే వాళ్ళ కాంబినేషన్ కావాలనుకోండి, కామన్గా మేడం ఎప్పుడు కూడా టూ ఇంచెస్ latex అనేది కామన్ అండి. దాని తర్వాత ఈ కింద రీబాండెడ్ టూ ఇంచ్ వేసుకొని టూ ఇంచ్ హెచ్ఆర్ వేసుకోవచ్చు, two inch H R two inch super soft వేసుకోవచ్చు.
అవును సార్.
అంటే ఈ కింద కాంబినేషన్ ఎలా మార్చుకున్నా ప్రైస్ అయితే సేమ్ అండి, ప్రైస్ అయితే సేమ్.
ఆహా, సేమ్ ప్రైజా? ఇప్పుడు ఎయిట్ ఇంచెస్ అయితే మరి అది ఎలా ప్రైజెస్?
ఎయిట్ ఇంచెస్లో మనకు latex కింద హెచ్ఆర్ ఇస్తామండి. మనకి హెచ్ఆర్ ఇస్తే four inch rebonded, two inch H R latex అండి.
Bonded two inch H R, two inch మనకి latex. మరి అది ప్రైస్ సార్ మనకి king size twenty seven thousand
అది price twenty seven thousand అండి. twenty seven thousand ఇందాక చెప్పినట్టుగా సేమ్ అన్ని, మూడు ఆర్థో పిల్లోస్, ఒక ప్రొటెక్టరు, ఒక comforter, bed
సేమ్ అన్ని. Protector, one bedsheet, one protect one comforter అండి. ఇవన్నీ కూడా ఇచ్చేస్తున్నారు అనమాట twenty seven thousand.
twenty seven thousand including A P Telangana all over India free delivery అండి.
Okay sir. All over India free కూడానా?
All over India free delivery అండి.
ఆహా,
ఆల్రెడీ మేము పంపిస్తున్నాం అండి, కర్ణాటక పంపించాము, బెంగళూరు బెంగళూరు బీదరు, ముంబై, అన్ని చోట్లకి పంపిస్తున్నాం.
ఓకే, అవును, ఓకే. అసలు ఇవన్నీ అసలు not possible sir, ఎందుకంటే ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు.
<laughs>
ఇవి వర్తబుల్ ప్రైజే మనకి సిక్స్ థౌజండ్ ఉంటుంది, ప్లస్ మళ్ళీ షిప్పింగ్ ఫ్రీ.
అవునండి, షిప్పింగ్ ఫ్రీ.
ఇవన్నీ అంటే అసలు ఇంపాసిబుల్ అనమాట. సార్, ఇంకొక విషయం ఏంటంటే నాకు వీడియో ఇంట్రడక్షన్లో చెప్పారు మేడం, ఈ వీడియో కంప్లీట్లీ చాయిసెస్ అండి, mattresses ఎలాంటి చాయిసెస్ ఇస్తుంటాయో సో గిఫ్ట్లో కూడా అలాంటి చాయిసెస్ వీడియోలో ఇస్తున్నామన్నారు. సో ఇప్పుడు ఏంటంటే ఈ త్రీ ఆర్థో పిల్లోస్ వద్దు మాకు, ప్రొటెక్టర్, బెడ్షీట్, కంఫర్ట్ ఏమి వద్దు అనుకుంటే ఏమి ఇస్తారు మరి చాయిసెస్ కింద?
చాయిస్ లో ఇంకో రెండు ఐటమ్స్ ఉన్నాయండి. ఒక డిన్నర్ సెట్ ఉంది, Three pieces of cooker set కూడా ఉందండి.
Okay. ఓకే,
అది మీరు చాయిస్ చేసుకోవచ్చు అండి. దాని డీటెయిల్స్ కూడా నేను లాస్ట్ లో మీకు చెప్తాను.
ఆ డీటెయిల్స్ అండి, అంటే ఏమి ఇస్తున్నారు అవన్నీ కూడా మీకు వీడియో లాస్ట్ లో అయితే చెప్తారు. ఇప్పుడు ఒక ప్యాటర్న్ చూసేసాం కంప్లీట్లీ. ఆర్థోలో సిక్స్ ఇంచ్ అడుగుతారు, ఈ సిక్స్ ఇంచెస్ లో కూడా కాంబినేషన్స్ తీసుకుంటారు, లేదంటే ఎయిట్ ఇంచెస్, ఎయిట్ ఇంచెస్ లో కూడా కాంబినేషన్. మీరు ఎలాంటి
మెయిన్లీ చెప్పాలంటే మేడం, నేను ఎయిట్ ఇంచెస్ అసలు ప్రిఫర్ చేయనండి.
ఓకే.
యాజ్ ఏ బిజినెస్ man గా నేను ఎయిట్ ఇంచెస్ అమ్మితే నాకు ఎక్కువ లాభం వస్తుంది. కానీ ఎయిట్ ఇంచ్ కొన్న వాళ్ళ దగ్గర మీరు రివ్యూ తీసుకోండి, హైట్ ఎక్కువ అయిపోయింది, తెలి మీరు చెప్పినా వినలేదు, ఇంత పరుపు ఎందుకు కొన్నామని అంటారు. అట్లా కాకుండా అదేదైనా కాంబినేషన్ ఉంటే మనం తీసుకోవాల్సిన సిక్స్ ఇంచ్లోనే చూసుకోవచ్చు అండి.
ఓకే.
ఎయిట్ ఇంచెస్ అనేది మనం బ్రాండెడ్ mattresses వెళ్ళినప్పుడు ఇప్పుడు లైక్ సెంచరీ, స్లీప్వెల్ ఇవన్నీ ఉంటాయి కదండి, వాళ్ళ దగ్గర ఏంటంటే సిక్స్ ఇంచ్లో ఒక కంఫర్ట్, ఎయిట్ ఇంచ్లో ఒక కంఫర్ట్ వాళ్ళు అట్లా మారుస్తారు కాబట్టి మనకు ఆప్షన్ లేదండి.
ఓకే.
ఇక్కడ మనం చేసుకునేదే కస్టమైజేషన్. కస్టమైజేషన్కి వచ్చి మళ్ళీ హైట్ తీసుకొని ఇబ్బంది పడతాం ఎందుకండి? సిక్స్ ఇంచ్లోనే మనకు కావాల్సిన కంఫర్ట్ చూస్ చేసుకుంటే సరిపోతుంది కదండి.
అవును.
బడ్జెట్ ప్రైస్ మీ డబ్బులు మిగులుతున్నాయి, ప్లస్ మనకు కావాల్సిన mattresses వస్తుంది.
అదే కంఫర్ట్ మీకు సిక్స్ ఇంచెస్ లో ఇచ్చేస్తా అంటున్నారండి. మీకు మనీ అన్ని కూడా సేవ్ అయిపోయినట్టే కదా. Okay sir, super. So మరి latex లేకుండా చాలా మంది అడుగుతారు మాకు వితౌట్ latex కాంబినేషన్ అని.
వితౌట్ latex కాంబినేషన్ అంటే బడ్జెట్ mattresses అండి.
Okay.
మనకి ఏంటంటే ఇప్పుడు ఇది ట్వంటీ త్రీ థౌసండ్ అండి. అది మనకు వచ్చేసి కింగ్ సైజ్ వచ్చేసి ఇక్కడ ఉంది ఇదే అండి.
ఇక్కడ ఉంది అదేనా? Okay sir.
Six inches వచ్చేసి ఇది సిక్స్టీన్ థౌసండ్ అండి.
సిక్స్టీన్
సిక్స్టీన్ థౌసండ్ అంటే ఇది వచ్చేసి ఎక్స్ట్రా సాఫ్ట్నెస్ కోసం యాడ్ చేసి ఉంది. మామూలుగా అయితే four inch rebonded, two inch super soft అండి.
ఓకే.
ఇది ఏంటంటే మనకు సిక్స్టీన్ థౌసండ్ లో వచ్చేస్తుంది. దీంతో పాటు రెండు ఆర్థో పిల్లోస్, ఒక ప్రొటెక్టర్ కూడా ఇస్తాం. ఇది కూడా ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంటుంది.
డెలివరీ. మరి warranty?
Warranty same ten years అండి. latex
అది తీసుకున్న ఇది తీసుకున్న సేమ్ టెన్ ఇయర్స్.
టెన్ ఇయర్స్ అండి.
ఓకే. ఇక్కడ చూడండి కస్టమర్ ఇందాక సార్ చెప్పినట్టు మనకి ఇందాక చెప్పారు కదండి, కాంబినేషన్ ఎలా అయినా చేంజ్ చేసుకోవచ్చు అని. ఫోర్ ఇంచ్ రీబాండెడ్ తీసుకోవచ్చు, టూ ఇంచ్ సూపర్ సాఫ్ట్ తీసుకోవచ్చు. లేదు అంటే త్రీ ఇంచ్ రీబాండెడ్ తీసుకున్నారు, ఇంకా కొంచెం ఎక్స్ట్రా సాఫ్ట్నెస్ కోసం వన్ ఇంచ్
ఇది యాక్చువల్లీ ఆర్డర్ తీసుకున్నది కూడా customer ninety five kgs above అండి. నైన్టీ ఫైవ్ కేజెస్ అబోవ్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు ఈ టూ ఇంచ్ సాఫ్ట్నెస్ అనేది సరిపోదు, పడుకోగానే ఇమీడియట్లీ కిందికి వెళ్ళిపోతుంది. దానివల్ల ఏంటంటే ఎక్స్ట్రా సాఫ్ట్నెస్ కోసం ఇంకో one inch super soft add చేయడం జరిగింది వాళ్ళ వెయిట్ ని బట్టి. అంటే నైన్టీ ఫైవ్ టు హండ్రెడ్ దాటి ఉంటే ఖచ్చితంగా కొంచెం సాఫ్ట్నెస్ ఎక్కువ వెళ్ళొచ్చు.
అదే మనకు నైంటీ కేజెస్ తక్కువ ఉంటే కనుక టూ ఇంచెస్ సాఫ్ట్నెస్ అనేది ఎనఫ్ అండి.
సరిపోతుంది.
హెల్త్ వైజ్ చూసుకోవాలండి ఎప్పుడు కూడా మనం.
సో మీరు ఇట్లా అండి డైరెక్ట్గా వస్తే కొంతమందికి ఇంకా మీకు సజెషన్స్ తెలియవు కాబట్టి బయట కూడా అందరూ చెప్పరు. అంటే మీకు ఏది కావాలో చెప్పండి, ఆ mattresses ఇచ్చేస్తాం అన్నట్టు ఉంటారు.
అవునండి, ఇప్పుడు జరిగేదంతా అదే కదండి.
అవును సార్.
మనం స్టోర్కి వచ్చి ముందు మనకు ఎలా అయితే బాగుంటుంది, ఒకవేళ స్టోర్కి రాలేరు, దూరం నుంచి కాల్ చేస్తున్నారు అంటే కనుక వాళ్ళు ఏంటంటే మా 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 ఏజ్ ఇంత, మా ఇంత ఇన్ని కిలోలు వెయిట్ ఉంటామని చెప్పి మాకు ఏదైతే బాగుంటుంది అని అడగండి, మేము సజెషన్ ఇస్తాం.
అడుగుతారు ఫస్ట్.
దాని ప్రకారం మీరు ఇక్కడైనా తీసుకోండి, లేదా మీకు నియర్ బై తీసుకున్నా మీరు హ్యాపీ. ఏదైనా కంప్లైంట్ ఉన్నా మీరు వెళ్ళి అక్కడ మీరు ఇమ్మీడియట్లీ రెక్టిఫై చేసుకోవచ్చు కదండి.
అదండి నాకు ఇక్కడ నచ్చే మెయిన్ థింగ్ ఏంటంటే అది మా దగ్గరే కొనండి అని చెప్పరు. ఫస్ట్ మీ హెల్త్ కండిషన్ అండ్ అలాగే క్వాలిటీని దృష్టిలో పెట్టుకోండి. ఎక్కడైనా సరే ఏదో ఎక్కడో చెప్పారు అది బాగుందంట ఇది తీసేసుకుందాము అలా కాదు. మీకు అసలు ఎలాంటి కంఫర్ట్ కావాలి, మీకు ఎంత ఏజ్, మీరు ఎంతవరకు బడ్జెట్ పెట్టగలరు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని mattresses అనేది ఇక్కడ తయారు చేస్తారు.
అవునండి,
రియల్గా నేను చాలా షూట్స్ చేశాను, చాలా mattresses దగ్గరికి వెళ్ళాను, ఫ్యాక్టరీస్ దగ్గర, కానీ ఎక్కడ చూడలేదండి. ఫర్ the first time వింటున్నాను, చూస్తున్నాను కళ్ళతో. ఓకే సార్, దీని గురించి స్పెషల్ ఏంటి అసలు, ఏం ఫోమ్ అంటారు దీన్ని, ఏంటి?
ఇది కాపర్ జెల్ ఫోమ్ అండి.
Copper gel foam.
Copper gel foam అది HR అండి, అంటే లైఫ్ టైం వారంటీ ఫోమ్ అండి.
Okay, హెచ్ఆర్లో
ఇది life time Warranty.
life time వారంటా? Okay,
ఇది వచ్చేసి మనకు ఓన్లీ సెంచరీలోనే దొరుకుతుంది, సెంచరీ company నుంచి.
సెంచరీ. Okay ఓకే,
ఇది ఏంటంటే ఫోమ్లో మనకు కాపర్ ఇంగ్రీ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి చూడండి, పౌడర్ చేసి కాపర్ కలిపారు ఇందులో.
ఇక్కడ చూడండి మీకు ఇక్కడ. ఓకే,
ఈ కాపర్ ఉండడం వల్ల ఏంటంటే మన బాడీలో ఉన్న హీట్ని ఒక టెన్ పర్సెంట్ వరకు తగ్గిస్తుంది అన్నట్టుగా వాళ్ళు మనకు చెప్తారు.
అంటే హీట్ రెసిస్టెన్స్ అని అట్లా చెప్తుంటారు కదండి.
రెసిస్టెంట్ చెప్తారు, మన బాడీ హీట్ హీట్ని కూడా తగ్గిస్తుంది
మన బాడీలో ఉన్న అంటే హీట్ని, వేడిని ఒక టెన్ పర్సెంట్ వరకు కూడా ఇది అనేది తగ్గిస్తుంది అనమాట.
తగ్గిస్తుంది అని చెప్తారండి. అది సెంచరీ నుంచి వాళ్ళు చెప్తే మనం విన్నాం.
ఓకే
ఇంకోటి ఏంటంటే ఇది కూడా మనకు బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకు బాగా యూజ్ అవుతుందండి, హెచ్ఆర్ కాబట్టి మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయండి.
ఓకే, అవును హెచ్ఆర్ కాబట్టి.
అంటే మనం
అంటే మాకు latex కాకుండా వితౌట్ latex కాంబినేషన్ సెలెక్ట్ చేసుకునే వాళ్ళు.
అంటే మామూలుగా కస్టమర్ latex వెళ్ళేది ఎందుకండి, కూల్ ఉంటుంది, న్యాచురల్ కదా అని చెప్పేసి.
అవును,
ఇది న్యాచురల్ కాదు, కాకపోతే ఏంటంటే ఇది కూడా మనకి ఇంకా మన బాడీ హీట్ని తగ్గిస్తుందండి ఈ కాపర్ ఉండడం వల్ల.
ఓకే, ఇది ఇంకొక చాయిస్ అన్నమాట.
ఇది ఇంకొక చాయిస్.
ప్లస్ మనకి లైఫ్ టైం.
ఇది ఆల్మోస్ట్ ప్రైస్ కూడా latex ఈక్వల్గా ఉంటుందండి, ఇంకంతకన్నా ఎక్కువ కూడా ఉండదండి, ఈక్వల్.
Okay sir, ఓకే, latex equal, ఎందుకంటే మనకి లైఫ్ టైం వారంటీ ఇస్తున్నారు కాబట్టి.
అవునండి,
సార్ ఇన్ కేస్ కస్టమరు ఏంటంటే ఈ ప్యాటర్న్స్ అన్నీ వాళ్ళకి అవగాహన ఉండదు కాబట్టి కొన్ని శాంపిల్స్ డెమో పీసెస్ కూడా ఉంటాయి కదా
ఉంటాయండి, డెమో పీసెస్ ఎప్పుడూ అవైలబుల్ ఉంటాయండి.
ఇక్కడ. Okay sir.
ఇవన్నీ ఏంటంటే కస్టమర్ వచ్చినప్పుడు కంఫర్ట్ ఏది వేసుకుంటే ఎలా ఉంటుంది అంటే two inch latex, super soft latex H R, direct super soft rebonded, latex direct rebonded, Latex మధ్యలో సూపర్ సాఫ్ట్, రీబాండెడ్, ఇట్లా మల్టిపుల్ శాంపిల్స్ అనేవి మన దగ్గర ఉంటాయి.
Rebonded latex, rebonded. Okay ఓకే.
ఇవి చూపించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. అలా కాదు వాళ్ళు ఒకసారి పడుకొని ఫీల్ అయ్యి చూసుకుంటామంటే కనుక మనం ఫుల్ పీసెస్ ఇక్కడ వేసి ప- పడుకొని చూడమని చెప్తాం. వాళ్ళకి ఏది కంఫర్టో దాన్ని అలా సెలెక్ట్ చేసుకో ఏ- ఆ, చూపిస్తామండి.
ఆహా, డైరెక్ట్గా ఫుల్ పీసెస్ అనేది ఇచ్చేస్తారు. అంటే దాని మీద ఇప్పుడు ఈ mattresses ప్యాటర్న్ ఉంది కదండి, ఇక్కడ పెట్టాం కదా, వీడియో కోసం చూపిస్తా. ఇట్లా కాంబినేషన్ అనేది మీకు మీకు నచ్చింది, మీకు ఇలా అనుకుంటే ఇట్లా డైరెక్ట్గా మీకు ఫుల్ పీస్ అనేది ఇచ్చేస్తారు.
ఆ,
పడుకొని ఫీల్ అయ్యి మీరు అన్ని నచ్చిన తర్వాత అప్పుడు కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు.
చూసుకోవచ్చండి. చేసుకో
ఓకే సార్, ఇన్ కేస్ ఇప్పుడు ఇలాంటి ఇప్పుడు ఏంటంటే పర్సనల్ యూస్కి కాకుండా చాలామంది బల్క్ ఆఫ్లో కూడా అడుగుతుంటారు, హాస్టల్స్కి, హాస్పిటల్స్కి.
బల్క్ ఆఫ్లో అంటే హాస్టల్స్కి మనం హాస్పిటల్స్కి ఇట్లా ఇస్తామండి. ఇది hostel కోసం ప్రిపేర్ చేస్తున్నాం ఇప్పుడు.
Okay
ఇవి order ఉన్నాయండి.
okay okay complete H R foam.
ఇది complete HR foam అండి, ఫోర్ inches.
Okay okay
అవునండి. ఇది వచ్చేసి మీకు టూ థౌజండ్ వన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అండి.
టూ వన్ నుంచి స్టార్టింగ్.
అవునండి.
ఓకే, సో చెప్పారు కదండి, ఎవరికైనా బల్క్ ఆఫ్ క్వాంటిటీలో mattresses తక్కువ ప్రైస్లో కానీ హాస్టల్స్ కానీ హాస్పిటల్స్కి ఉంటాయి కాబట్టి హోటల్స్కి ఇట్లా మీకు ఫినిషింగ్ ఇదంతా కంప్లీట్ చేసేసి కంప్లీట్ హెచ్ఆర్ కదా సార్ మనకు మొత్తం.
అవును. ఫినిష్ కంప్లీట్ హెచ్ఆర్ అండి.
ఓకే, సో లోపల ఏం మెటీరియల్ వాడుతున్నారో కూడా అవును డైరెక్ట్ చూపించారు కదా సార్ ఇప్పుడు.
అంటే మనం ఏది ఇచ్చినా కూడా మరీ లోకల్ మెటీరియల్ అయితే మేము చేయమ చేయలేమండి. మాకే ముందు మనసు ఒప్పదు. నేను కస్టమర్కి చెప్తాను, ఇది తీసుకుంటే మీకు ఇన్ని సంవత్సరాలు వస్తుంది, దీనివల్ల యూజ్ లేదు, దీనికన్నా ఇంకో ఇంత ఎక్స్ట్రా పెట్టుకుంటే మీకు ఎక్కువ సంవత్సరాలు వాడుకునే పరుపు వస్తుంది, ఇలాగే తీసుకోండి మీకు బాగుంటుందని చెప్తాను అండి.
అవును, ఓకే ఓకే
కంపల్సరీ సజెషన్ అయితే ముందు చెప్తామండి.
సార్, ఇప్పుడు mattresses మనకి క్వాంటిటీ హెచ్ఆర్ కానీ latex కానీ అన్ని క్వాంటిటీ అనేది కూడా చూసారు, ఎందుకంటే డైరెక్ట్ ఫ్యాక్టరీ కాబట్టి.
ఓకే అండి. <laughs>
సో ఇప్పుడు మనకి ఫ్యాబ్రిక్ కూడా కుల్టింగ్ మిషన్స్ అవన్నీ కూడా మన దగ్గరే ఉంటాయి కదా, కస్టమైజేషన్ కంప్లీట్గా.
ఆ, ఉన్నాయండి, ఇక్కడ ఉన్నాయి, నేను చూపిస్తానండి.
ఓకే సార్, ఓకే సార్, మన దగ్గర ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా ఇక్కడ చూడొచ్చండి.
ఇక్కడ
మీకు చూడండి ఆ క్వాలిటీ, ఆ పఫీనెస్ ఇదంతా చూడండి. మంచి క్వాలిటీ అయితే కానీ ఇంత పఫీనెస్ అనేది రాదు.
రాదండి.
ఆ డిజైన్ అదంతా కూడా క్లారిటీ తెలుస్తుంది.
అవునండి. ఇంకొకటి అంటే ఇక్కడ మీకు చెప్పాల్సింది మెయిన్, ఇప్పుడు ఇందులో వాడే ఫోమ్ ఉంది కదండి, యాంటీ అలర్జిక్ ఫోమ్ అండి.
అవునా? ఓకే
అంటే బ్యాక్టీరియా కూడా ఇందులోకి చేరదు. క్యూఆర్హెచ్ అని చెప్పేసి ఓన్లీ స్లీప్ వెల్ వాళ్ళ దగ్గరే దొరుకుతుంది.
ఓకే,
అక్కడి నుంచే మనం ఇది పర్చేజ్ చేస్తామండి.
అవునా? ఓకే, సో ఇక్కడ చూడొచ్చు.
ఇందులో వచ్చేసి మళ్ళీ ఈ పైన డిజైన్ కూడా ప్యాటర్న్స్ చూడండి. మీకు ఇక్కడ వరకు ఒక ప్యాటర్న్ ఉంది, మళ్ళీ అక్కడ ఒకటి, మళ్ళీ చివరి మళ్ళీ ఇదే సేమ్.
అవును సార్, ఒక మిడిల్ ఒకటి ఉంది, మళ్ళా ఎండింగ్.
ఇది నార్మల్గా మీరు బయట ఎవరి దగ్గర మీరు చూడరండి. ఈ క్విల్టింగ్ మిషన్ ఈ డిజైన్స్లో ఏంటంటే మన దగ్గర ఓన్ మిషన్ ఉంది కాబట్టి దీన్ని మనం ఎలా కావాలో అలా డిజైన్స్ మనం చేసుకోవచ్చండి.
అవును, లేదు కూల్టింగ్ మిషన్ అనేది. Okay sir,
ఇంకొచ్చేసి ఏంటంటే కస్టమర్ వచ్చినప్పుడు ఇట్లా మనం ఫ్యాబ్రిక్స్ చూపిస్తామండి. వీళ్ళు ఏంటంటే ఏ కలర్ కావాలో వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చండి.
ఓకే,
ఇట్లా కలర్స్ మన దగ్గర ఉన్న కలర్స్ అన్నీ మనం ఇట్లా క్లియర్గా వాళ్ళకు చూపిస్తాము.
ఇక్కడ చూడండి, ఇక్కడ
వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు చూసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చండి.
ఓకే సార్, ఫ్యాబ్రిక్లో ఎదురుగి కలర్ చాయిస్
ఇన్ కేసు డిజైన్లో కూడా వాళ్ళకి ఏదైనా ఒక డిజైన్ కావాలి అంటే మనం అది చూసి చేసుకోవచ్చండి చేసుకోవచ్చండి.
క్విల్టింగ్ మిషన్లో డిజైన్ అయినా చేయించుకోవచ్చు. ఓకే.
ఇది క్విల్టింగ్ మిషన్ అండి. దీని మీద ఏంటంటే మనం కస్టమర్ చూజ్ చేసుకోవచ్చు. అక్కడ కంప్యూటర్లో డిజైన్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఏ డిజైన్ కావాలో వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు. దాని ప్రకారం మనం ఇక్కడ స్టిచ్చింగ్ చేసి వాళ్ళకి ఇచ్చేసేయచ్చండి.
అవునా? Okay sir. Sir okay, mattresses, pattern, fabric అన్నీ చూసేసాము.
అవునండి.
మరి డెలివరీ మనకి ఆల్ ఓవర్ ఇండియా, మనకి ఏపీ అండ్ తెలంగాణ అన్నీ కూడా ఫ్రీ డెలివరీ అని చెప్పారు.
అవునండి.
సో మరి ఎలా ప్రొవైడ్ చేస్తారు ట్రాన్స్పోర్ట్? లోకల్ వాళ్ళకి కానీ అవుట్ ఆఫ్ వాళ్ళకి కానీ ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తారు?
అంటే లోకల్ హైదరాబాద్ అనుకోండి, డైరెక్ట్ ఇక్కడ ఆటోలో మనం ట్రాన్స్పోర్ట్ చేసేసి ఇట్లా ప్యాకింగ్ చేసేసి వాళ్ళకు డెలివరీ పంపించేస్తాము.
ఓకే.
అదే అవుట్ ఆఫ్ సిటీ బయట ఎక్కడన్నా ఆల్ ఓవర్ ఇండియా వేరే స్టేట్ అయినా ఏపీ తెలంగాణ ఎక్కడికైనా అనుకుంటే కనుక గన్నీ బ్యాగ్ ప్యాకింగ్ చేస్తామండి. దీంట్లో ఏంటంటే ప్యాకింగ్ కాస్ట్ ఎక్స్ట్రా ఏమి ఉండదు.
ఓకే.
ట్రాన్స్పోర్టేషన్ కూడా మీకు దగ్గరలో ఏ ట్రాన్స్పోర్ట్ ఉందో మీరు అది చెప్తే మేము అదే ట్రాన్స్పోర్ట్లో మీకు వేయడం జరుగుతుంది.
ఓకే,
ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్ మేము పే చేసేస్తాం పే చేసేస్తాం.
మీరే పే చేసేస్తారు. ఓకే సార్. సో అన్నీ
ఇక వాళ్ళు ఏంటంటే జస్ట్ ట్రాన్స్పోర్ట్ నుంచి ఇంటికి తీసుకెళ్ళడానికి ఏదైతే అవుతుందో అదే ఛార్జెస్ అండి.
ఓకే.
అందుకే మీకు దగ్గరలో ఉన్న ట్రాన్స్పోర్టే చెప్పమని అడుగుతామండి.
ఓకే సార్, ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ తీసుకున్నాము. ఇంకా లాస్ట్ సస్పెన్షన్ ఏంటంటే మీరు ఏదైతే ఫ్రీ గిఫ్ట్స్ ఇస్తా అన్నారో చాయిసెస్ అన్నారు కదా.
అది చెప్తా అండి మీకు.
ఓకే సార్, స్పెషల్ గిఫ్ట్స్ అన్నారు, ఇవేనా?
స్పెషల్ గిఫ్ట్స్ అంటే అది చెప్పాను కదండి, అక్కడ మూడు pillows, comforter, protector, bedsheet ఏదైతే వద్దనుకుంటారో, అంటే కొంతమంది ఏంటంటే ఇవన్నీ మాకు ఉన్నాయి, ఈ మీరు ఇచ్చిన వేస్ట్ సెల్ఫ్లో పెట్టాలి తప్ప ఉపయోగం లేదా అంటారండి.
అవును.
అందుకని అలాంటి వాళ్ళ కోసం మేమేమనుకున్నాం అంటే వేరే ఏదైనా ఇస్తే ఎలా ఉంటుంది అదేంటంటే అవన్నీ వద్దనుకుంటే ఈ ఫిఫ్టీ పై
ఓకే. అంటే నాకు ఎలా అనిపించింది అంటే థాట్ మ్యారేజెస్ మనకి గిఫ్ట్ లాగా కూడా అందించవచ్చు.
అవును, అక్కడ కూడా బాగా యూజ్ అవుతుందండి.
సో మ్యారేజెస్కి ఏంటంటే ఆడపిల్లకి mattresses ఇవన్నీ ఇస్తారు, మంచం పరుపులు, దాంతోపాటు డిన్నర్ సెట్ కూడా ఇక్కడ ఇచ్చేస్తున్నారు.
అవునండి, డిన్నర్ సెట్ అవునండి, పని లేదండి.
మీరు సపరేట్గా కొనే పని లేదు.
అందులో కూడా స్టెయిన్లెస్ స్టీల్ అండి, మంచి క్వాలిటీ ఉంటుంది.
ఓకే సార్. అవునా? Okay.
Fifty five pieces of set అండి ఇది.
Fifty five pieces of set.
Fifty five pieces of set అండి ఇది.
ఓకే.
మంచి క్వాలిటీ సెట్, Local అయితే కాదు.
Okay.
మీరు అంటే చూసి చెప్పొచ్చండి, నేనేదో వీడియోలో చెప్పడం వేరండి, కానీ మీరు లైవ్లో దీన్ని చూస్తే మీకు అర్థమవుతుందండి.
అవును. ఓకే. అవునా? Okay.
అలాగే ఇది కూడా వద్దు అనుకుంటే త్రీ పీసెస్ ఆఫ్ కుక్కర్స్ అండి.
Three pieces of cooker సెట్టా?
ఒకటి టూ లీటరు, ఒకటి త్రీ లీటరు, ఒకటి five litre
Three sets of cookers కూడా ఇస్తున్నారా?
వస్తాయండి.
అచ్చా, ఓకే.
అవన్నీ వద్దనుకుంటే.
ఓకే,
అంటే ఇదేంటంటే అవి ఇచ్చి మాత్రం ఇవన్నీ మాత్రం అనుకోవద్దండి, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు.
అన్నీ కాదండి,
అక్కడ ఇచ్చే ఫ్రీ ఐటమ్స్ ఏదైతే వద్దనుకుంటారో దానికి కాంపెన్సేషన్గా చాయిస్ అంతే అండి.
మల్టిపుల్ చాయిస్. సో చూసారు కదండి, Mokshaa Enterprises దగ్గర నుంచి డైరెక్ట్ ఫ్యాక్టరీ ధరలకే మీకు mattresses పాటు ఫర్నిచింగ్ ఐటమ్స్, అంటే మీకు కాట్స్ కావాలన్నా, సోఫా సెట్స్ కావాలన్నా, dressing tables, dining tables, divan cots అన్నీ కూడా మీకు ఇక్కడ అనేది మీకు నచ్చినట్టు బెస్ట్ ప్రైస్కి బెస్ట్ క్వాలిటీలో కస్టమైజేషన్ చేస్తారు. ప్లస్ అలాగే మల్టిపుల్ చాయిస్ ఆఫ్ వెరైటీస్తో మీకు స్పెషల్ గిఫ్ట్స్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇన్ కేస్ ఇంకోటి ఏంటంటే మీకు ఇచ్చే నమ్మకం ఏంటంటే ఇక్కడ నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ డైరెక్ట్గా కంపెనీకి విజిట్ చేయండి. క్వాలిటీ అండ్ అలాగే చెక్ చేయండి, మీకు ఫీల్ చెక్ చేయండి.
చెక్ చేసుకోండి.
మీకు ఆ mattresses మీద పడుకొని కానీ కూర్చొని కానీ క్వాలిటీ నచ్చితేనే మీకు mattresses అనేది ఇక్కడ తీసుకోండి.
అవును,
తీ డైరెక్ట్గా వచ్చి తీసేసుకోండి అని చెప్పట్లేదు, క్వాలిటీ నచ్చితేనే తీసుకోండి. తీసుకున్న తర్వాత మీకు నచ్చినా నచ్చకపోయినా టూ పిల్లోస్ అనేది మీతో పాటు ఇచ్చి పంపిస్తారనమాట, కాంప్లిమెంటరీ గిఫ్ట్గా అనమాట.
ఫ్రీగా తీసుకెళ్ళండి.
సో ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోండి.
అవును,
ఇన్ కేస్ మీరు ఈ వీడియో చూసినప్పుడు మీ రిలేషన్స్ అందరికి కూడా షేర్ చేయండి. చాలా బెస్ట్ ప్రైస్లో మీకు నచ్చినట్టు mattresses అనేది ఇక్కడ తయారు చేసిస్తారు. ఆల్ ఇన్ వన్ అన్ని కూడా ఇక్కడ మీకు అంటే ఫర్నిషింగ్ ఐటమ్స్ అన్ని కూడా దొరుకుతాయి.
అన్నీ అండి కంప్లీట్గా మనం సోఫాలు, మంచాలు, dining table, dressing tables, wooden wood work కానించి ఈ సోఫా వర్క్ కానించి ప్రతిదీ కూడా కస్టమైజేషన్ అండి. హండ్రెడ్ పర్సెంట్ కస్టమైజేషన్ స్టోర్ అండి మాది.
ఓకే సార్,
మీకు ఏది కావాలన్నా ఎలా కావాలన్నా చెప్పి చేయించుకోవచ్చండి.
అట్లా జస్ట్ వాట్సాప్లో మీరు హాయ్ అని మెసేజ్ పెట్టండి, మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. మీకు ఫర్దర్గా రాలేని వాళ్ళకి ఆన్లైన్లో కూడా సపోర్ట్ తీసుకోవచ్చండి.
అచ్చా,
అలాంటి సపోర్ట్ తీసుకున్నా మాకు mattresses సరిగ్గా చేయరా అనే డౌట్ అవసరం లేదు. మీరు రాలేని వాళ్ళకి మీరు అంటే మీకు ఏదైనా హెల్త్ కండిషన్స్ ఉన్నా ఏజ్ ఎంత అని చెప్తే మీకు నచ్చినట్టు mattresses అనేది తయారు చేసి ఫ్రీ డెలివరీతో ఈ గిఫ్ట్లన్నీ ఇచ్చి mattresses తో పాటు మీ ఇంటికి అనేది mattresses అనేది చేరుస్తారనమాట.
ఫైనల్గా ఒక సజెషన్ అండి, రాలేని వాళ్ళు ఏంటంటే ఫో ఫోన్లో చూ అడిగి తెలుసుకొని ఇక్కడికి ఇక్కడ కొని ఇబ్బంది పడాలని కూడా నేనేం చెప్పనండి. మీరు అడిగి తెలుసుకోండి, మీకు దగ్గరలో ఉన్న స్టోర్లోకి వెళ్ళి అదే కాంబినేషన్లో కొనుక్కోండి, మీకు బాగుంటుందండి.
ఓకే, మంచి మాట సార్. ఇంక ఇంతకంటే ఏం చెప్పవసరం లేదండి. మీకు డౌట్స్ ఉంటే డిస్ప్లేలో నెంబర్ ఇచ్చేస్తాను, సార్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.